ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానం వారి ద్వారా మధిర పట్టణంలో శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో ధార్మిక ఉపన్యాసములు జరుగుతున్నవి.
ఆ ముహూర్తంలోనే ఆయన గబగబా భూలోకానికి వచ్చాట. ఇది ముహూర్తం అంటే ఆ ఇరవై నాలుగు నిమిషాలు అనమాట. వచ్చాట, ఆ కొడుక్కి పట్టాభిషేకం చేశాట. వెంటనే హరినామస్మరణ చేసుకుంటూ దేహాన్ని త్యాగం చేసేసాడట. మరి ఆయనకంటే నువ్వు చాలా అదృష్టవంతుడి కదా, ఆయనకు ఒక ముహూర్తమే ఉంది, నీకు ఏడు రోజులు ఉంది. నువ్వు తప్పకుండా నువ్వు చక్కగా ముక్తిని పొందుతావు అని చెప్పేసి అంటూ ఈ ఏడు రోజుల సమయంలో కూడా నువ్వు భగవంతుడి మీదే దృష్టిని పెట్టు, ఇంకా వేరే ఆలోచనలు ఏమి కూడా పెట్టుకోకు అని చెప్పేసి అంటూ ఏ రక్షణ లేనటువంటి వాడిని రక్షించేటటువంటి వాడు పరమాత్మే, నీకు భయం అవసరం లేదు నీకు. అందుకని నిరంతరం భగవంతుణ్ణే ధ్యానిస్తుండు, దాని ద్వారా నువ్వు ఆనందాన్ని పొందుతావు. భక్తి మార్గమే మోక్షం పొందటానికి సులభమైనటువంటి మార్గం అని చెప్పేసి శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకి చెప్తాడటండి. అలా చెప్పిన తర్వాత మళ్ళీ బ్రహ్మ తపస్సుకు వచ్చేసాడనమాట. అక్కడే చెప్తాడు పరీక్షిత్తుకి, అదే శుకమహర్షి ఏమని చెప్తాడంటే శ్రీమన్నారాయణుడి అవతారాలు చెప్తాడు. వరాహ, యజ్ఞ, కపిల, దత్తాత్రేయ, సనకాది చతుష్టయ, నరనారాయణ, ధ్రువ, పృథు, వృషభ, హయగ్రీవ, మత్స్యాది లీలావతారాలు అన్నింటినీ కూడా ఇవన్నీ మనం చెప్పుకోవాలంటే మనం నెల రోజులు కూడా పడుతుంది ఒక్కొక్క అవతారాన్ని గురించి చెప్పాలి. ఇలా అవతారాలు అన్నింటినీ కూడా చక్కగా చెప్పుకుంటూ వస్తున్నాడు శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకి. అయితే ఇట్లా ఉన్నటువంటి సమయంలో ఒకసారి బ్రహ్మదేవుడు తపస్సు ఆ యొక్క పరమాత్మ యొక్క నాభి కమలంలోంచి పుట్టి పుట్టాడు కదా. పుట్టిన తర్వాత సృష్టి చేద్దామని చెప్పేసి అనుకుంటే ఆయనకి ఏం అర్థం కావట్లేదు, ఎలా సృష్టి చేయాలో ఏం తెలియట్లేదు. అలా ఆలోచిస్తున్నటువంటి సమయంలో అట ఆయనకి తపా తప అనేటటువంటి రెండు శబ్దాలు వినిపించా వినిపించాయట. ఏంటి తపా తప అంటే తపస్సు చెయ్యి తపస్సు చెయ్యి అనేటటువంటి శబ్దం వినిపించిందట. సరే అని చెప్పేసి తపస్సు చేశాట. తపస్సు చేస్తే అప్పుడు పరమాత్మ ప్రత్యక్షమయ్యాడట. ఎలా ఉన్నాడట స్వామి? పట్టు పీతాంబరాలతో చక్కగా పంచాయుధాన్ని కూడా ధరించి, వక్షస్థలంలో చక్కగా లక్ష్మీదేవి, అతని పాదంలో చక్కగా గంగ, సూర్యచంద్రులు ఇద్దరు కూడా ఆయన కళ్ళల్లో ఉన్నారట. ఆ కళ్ళ నిండా కూడా కరుణటండి, పరమాత్మకు వాత్సల్యం, దయ ఉన్నదట. ఆయనకు శే శయ్యగా శేషుడు ఉన్నాడట, చక్కగా పక్కన గరుడ వాహనం ఉన్నదట. అలాంటి స్వామి బ్రహ్మకు ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకోమని చెప్పేసి అన్నాడట. అప్పుడు బ్రహ్మ అన్నాడట, నాయన నాకు అసలు అహంకారం అనేదే లేకుండా చెయ్యి. ఒక్కోసారి నాకు తెలియకుండానే నాకు అహంకారం వస్తుంది, అహంకారం లేకుండా చెయ్యి అని చెప్పేసి అంటే తథాస్తు అన్నట పరమాత్మ. అప్పుడు ఆయనకి సృష్టి చేయాలని ఒక ఆలోచన వచ్చింది. అహంకారం ఉన్నంతకాలం ఆయనకి ఎలా సృష్టి చేయాలో తెలియలేదు. అహంకారం పోయాక ఓహో సృష్టి ఇలా చేయాలా అనేటటువంటి ఆలోచన వచ్చింది. అప్పుడు సృష్టిని ప్రారంభించాడట బ్రహ్మ. కొన్నాళ్ళకి మళ్ళీ తపస్సు చేశాడట. మళ్ళీ ఈసారి బ్రహ్మదేవుడు దగ్గరికి నారదుడు వచ్చాడట. నారదుడు బ్రహ్మదేవుడికి సేవ చేశాడట. చేసినందుకు గాను బ్రహ్మదేవుడు సంతోషించి నారదుడికి మహాభాగవతాన్ని అనుగ్రహించాడట. అప్పుడు నారదుడు వెళ్ళి ఆ భాగవతాన్ని వేదవ్యాస మహర్షికి చెప్పాడట. వేదవ్యాసుడు దాన్ని రాసి తన కుమారుడైనటువంటి శుకమహర్షికి చెప్తాడట. శుకమహర్షి ఆ భాగవతాన్ని పరీక్షిత్ మహారాజుకి చెప్తాడట. పరీక్షిత్ మహారాజు ద్వారా ఈ లోకంలో భాగవతం అనేది వ్యాప్తి పొందింది అని చెప్పేసి సూత మహర్షి ఇలా చెప్తున్నాడటండి.
संकट से हनुमान छुड़ावे मंत्र चौपर रामायण काजा तिनके काजा सकल तुम साजा और मनोरथ जो कोई लावे तासु अमित जीवन फल पावै। चारों युग प्रताप तुम्हारा अष्ट सिद्धि साधु संत के तुम रखवारे, अश्विनी कंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, सबल दीना जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हारे भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुपति पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्त न धरई, हनुमत सेई सर्व सुख करई। संकट हटै मिटै सब पीरा, जो सुमिरै हनुमत बल बीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। यह शतबारा पढ़कर कोई, छूटै बंदी महासुख होई। जो తులసీదాస్ సదా హరి చేరా కీజే నాథ హృదయ మహడేరా పవన తనయ సంకట హరణ మంగళ మూరతి రూపు సీతారామ రామ లఖన సీతా సహిత దేవ సుర భూపు సీతారామ రామ పుజారి పరోపకారి మహావీర బజరంగబలి సత్సచారి సబ్రహ్మచారి మహావీర బజరంగబలి జ్ఞాన సాగర రూప ఉజాగర మహావీర బజరంగబలి శంకర సువన సంకట మోచన మహావీర బజరంగబలి కేసరి నందన కలిబల వందన మహావీర బజరంగబలి రాఘవదూత జయ హనుమంత మహావీర బజరంగబలి అంజలి నందన అసుర నికందన మహావీర బజరంగబలి మంగళమూర్తి మారుతి నందన మహావీర బజరంగబలి జయ రణధీర జయ రణశూర మహావీర బజరంగబలి జయ బల భీమ జయ బలరామ మహావీర బజరంగబలి మహావీర బజరంగబలి మహావీర బజరంగబలి మహావీర బజరంగబలి మహావీర బజరంగబలి. బోలో హనుమాన్ కీ జై, రాజా రామచంద్రమూర్తి కీ జై, సీతారామాని కీ జై. పరమేశ గోపాల జయ హారతి, పరమేశ గోపాల జయ హారతి, జయ హారతి శుభహారతి, జయ హారతి శుభహారతి, పరమేశ గోపాల జయ హారతి.
నూతి లోపలంద్రెళ్ళక వీనులే మనుమతి భ్రమణంబున ఖిన్నులై ప్రవర్తిల్లక సర్వమున్నతని దివ్య కళామయమంచు విష్ణునందుల్లము చేర్చి తారణని నుండుట మేలు నిశాచరాగ్రణి అని చెప్పేసి అంటున్నాడు. అసలు ఎంత బాగా చెప్పాడు. ఎల్ల శరీరధారుల కంటే ఎవరైతే ఈ దేహాన్ని ధరిస్తారో వాళ్ళందరూ కూడా నాన్నగారు ఈ ఇల్లు అనేటటువంటి ఈ చీకటి నూతి గోతిలో పడి అందరూ నశిస్తూ ఉంటారు. అలా కాకుండా వాళ్ళ విషయం తెలుసుకోవాలి. ఏంటంటే ఈ యొక్క సృష్టి మొత్తం దేవదేవుని యొక్క దివ్య కళామయమే అనేటటువంటి ఈ సత్యాన్ని కనుక గ్రహించి చక్కగా అడవుల్లో తపస్సు చేసుకుంటే ఏముంది అని అన్నారట. ఇదని చెప్పేసేపటికి నోట మాట రాలేదు. పిల్లవాడిని చదివిస్తే అన్నా ఏమన్నా మాట్లాడాలనుకుంటే వీడికి ఇంకా పిచ్చి ముదిరిపోయింది, హరిపిచ్చి అని చెప్పేసి అనుకొని, ఏమిటి అసలు ఈ వీడేమిటి, ఈ మాటలు ఏంటి, అసలు పిల్లలకి ఏంటి, వీడి వయసు ఏంటి, వయసుకు మించినట్టుగా వీడు మాట్లాడుతున్నాడు. ఎవరైనా పిల్లలు ఏం చెప్ పెద్దలు ఏం చెప్తే అది చేస్తారు, నాన్న ఈ పని చేయరా అంటే ఆ పని చేస్తాడు. వీడేంటి నేను చెప్పిన పని చేయకుండా వీడు సొంతంగా ఈ హరిభక్తిని అలవాటు చేసుకున్నారని చెప్పేసి అనుకుంటూ ఎవరో బాగా నూలు పోసినట్టున్నారని మనసులో అనుకొని అరిచాడు. ప్రహ్లాద, ఏమిటి ఆ మాటలు, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, ఎవరు నేర్పించారు నీకు ఇవి అని చెప్పేసి అంటూ శ్రీహరి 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 అంటావు, అసలు ఆ శ్రీహరి మనకు కీడు చేశాడు, మన పెదనాన్నని చంపాడు, మనకు విరోధి, శత్రువు అని చెప్పేసి కొంచెం కోపంగా అన్నట హిరణ్యకశిపుడు కొడుకుతో. అప్పుడు ప్రహ్లాదుడు అన్నాడట, గురువుల వైపు చూస్తూ అన్నాడట, ఈ గురువులు అజ్ఞానులు, వాళ్ళు పరమాత్మ వైభవాన్ని తెలుసుకోలేక నాకేదో చెబుతున్నారు. అసలే జ్ఞానులైనటువంటి వాళ్ళు శ్రీహరిని తప్ప వేరే విషయాన్ని గురించి అసలు ఆలోచించరు. నేను అంతే, నేను జ్ఞానిని కాబట్టి పరమాత్మని గురించి ఆలోచిస్తా. ఇనుము అయస్కాంతానికి కనుక ఎలా అతుక్కుంటుందో నా మనస్సు కూడా శ్రీహరి మీద అలాగే లగ్నమైంది అని చెప్పేసి మళ్ళీ చెప్తున్నాడు. మందార మకరంద మాధుర్యమునదేలు మధుపంబువోవునే వదనములకు నిర్మల మందాకిని వీచికలదూగు రాయంచచనునే తరంగిణులకు లలిత రసాల పల్లవ ఖాది అయి చొక్కు కోయిల కూయునే పుటజములకు పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోర కంబరుగునే సాంద్ర నిహారములకు అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృత పాన విశేషమత్త చిత్త ఏ రీతి ఇతరంబు చేరనేర్చు వినుత గుణశీల మాటలు వేయునేలా. ఎంత బాగా చెప్పాడంటే మందార మకరంద మాధుర్యమునదేలు మధుపంపు ఓవునే మదనములకు అని చెప్పేసి అంటున్నాడు. అంటే మందార పువ్వులోని తేనెను ఆస్వాదించడానికి ఇష్టపడ్డ తుమ్మెదటండి ఉమ్మెత్త పువ్వు దగ్గరకు పోతుందండి. అంతయు లేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులు ఠావులు తప్పెన్ మూర్ఛ వచ్చే తనుగుండస్సెను శ్రమం వయ్యడిన్ నీవే తప్ప ఇతఃపరం వెరుగ మన్నింపదగుందీను నిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక. లా ఒక్కింత లేదని ఇది చెప్తున్నాడు పరమాత్మ తన యొక్క ఆ శరీరంలో వచ్చినటువంటి మార్పుని చెప్తున్నాడు. లా ఒక్కింత లేదంటే నాకు కొంచెం కూడా ఇక ఒక్కింత అంటే కొంచెం కూడా శక్తి లేదయ్యా, వెయ్యి సంవత్సరాల పాటు పోరాడి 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 అలసిపోయాను, ఒంట్లో శక్తి లేదు, ధైర్యం విలోలం అయ్యే ధైర్యం అంతా కూడా పోయింది. ఇప్పుడు ప్రాణములు ఠావులు తప్పే, నా ప్రాణాలన్నీ కూడా పోతున్నాయ్యా, మూర్ఛ వస్తోంది, అసలు ఎప్పుడు పడిపోతానో అర్థం కావట్లేదు, చాలా కష్టంగా ఉంది. నీవే తప్ప ఇతఃపరం వెరుగు అంటే ఈ కష్ట సమయంలో నాకు నీవు తప్ప నాకు వేరే దిక్కు లేదయ్యా, కాబట్టి వచ్చి రావే ఈశ్వర, కావవే వరద, కాబట్టి వచ్చి నన్ను రక్షించు అని చెప్పేసి దీనాతి దీనంగా వేడుకున్నాడటండి గజరాజు. అతని ఆర్తనాదం మిగిలిన దేవతలందరికీ కూడా వినిపించిందట. కానీ వాళ్ళెవరికీ కూడా ఈ విశ్వమంతటా వ్యాపించే గుణం లేదు. ఆయన ఏమన్నాడు? నువ్వు లేనటువంటి ప్రదేశమే లేదు, అటువంటి నిన్ను నేను ప్రార్థిస్తున్నాను అన్నాడు. నిజంగా వాళ్ళైతారా మరి? ఆయన ప్రార్థించినటువంటి వాళ్ళు ఆయన దేవతలు కాదు, పరమాత్మ. కాబట్టి ఆయనే రావాలి. ఈయన చెప్పినటువంటి గుణాల్లో ఒక్క గుణం కూడా వాళ్ళకి లేదు. కాబట్టి గుణం లేని మనం ఎట్లా వెళ్తాం ఆ గజరాజు దగ్గరికి అని చెప్పేసి అనుకుంటూ, కాబట్టి పరమాత్మే వస్తాడని చెప్పేసి దేవతలకు రక్షించాలనున్నా కానీ ఆయనే రావాలని చెప్పేసి గజేంద్రుడు శరణు కోరింది పరమాత్మనే అని చెప్పేసి వాళ్ళు గజేంద్రుని కాపాడటానికి ముందుకు రాలేకపోయారట. అదైతే ఇంకా ఆయన ప్రార్థిస్తూనే ఉన్నాడు. ఏమని? అలవైకుంఠపురంబులో నగరిలో ఆ మూల సౌధంబుదాపల మందారవనాంతరామృత సరః ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోదియగు నాపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహియన ఉయ్యాలించి సంరంభియై అని చెప్పేసి అనుకుంటూ, ఆయన నువ్వు ఎక్కడున్నావో నాకు తెలుసయ్యా. వై ఈ పద్యం అటండి పోతన గారు భాగవతం రాస్తున్నారట. రాస్తున్న తర్వాత వైకుంఠపురాన్ని వర్ణించాల్సి వచ్చిందట. వైకుంఠాన్ని గురించి రాయాల్సి వచ్చిందట పోతన గారికి. తెలీదు ఎలా రాయాలి, అసలు వైకుంఠం ఎట్లా ఉంటుంది, ఏంటి, అక్కడ పరమాత్మ ఎలా ఉంటాడు, ఆ ప్రదేశాలు నేను చూస్తే కదా. అందుకని ఆలోచించి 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 బుద్ధికి అందక ఆ పుస్తకాన్ని అక్కడ పెట్టేసి బయటికి వెళ్ళిపోయాడట. ఎలా ఎట్లా రాయాలి అని చెప్పేసి. ఇంతలోకి పరమాత్మే వచ్చాడటండి. ఏది పోతన గారి రూపంలో వచ్చాడట వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడ కూర్చొని ఈ పద్యం రాశాడు. అది పరమాత్మ రాసిందట. రాసి పెట్టి వెళ్ళిపోయాడట. ఈయన బయటికి పోయాడు, ఆలోచించాడు. సరే మళ్ళీ బయటకు వచ్చాడు. పోతన గారు వచ్చి పుస్తకం తీస్తే పద్యం ఉంది. ఇదేమిటి ఈ పద్యం అని చెప్పేసి వాళ్ళ అమ్మాయిని అడిగాడట. ఏంటమ్మా ఎవరైనా వచ్చారా అంటే, ఏంటి నాన్నగారు ఇప్పుడే మీరే కదా వచ్చింది, వచ్చి రాసుకొని మళ్ళీ బయటికి పోయారు కదా అని చెప్పేసి అంటే, అమ్మ వచ్చింది సాక్షాత్తు ఆ రామచంద్ర ప్రభువే వచ్చాడని చెప్పేసి అనుకున్నాడట. అలా పరమాత్మే రాశాడని చెప్పేసి అంటాడు. అలా వైకుంఠపురంలో ఉంటాడు పరమాత్మ, వైకుంఠంలో ఉంటాడు. అలాగే నగరిలో అంటే అక్కడ ఒక పెద్ద అంతఃపుర భవనం, ఆ మూల సౌదంబు దాపల ఆ యొక్క ప్రధాన భవనంలో మంద
उपकार सुग्रीवहि कीन्हा, राम मिलाया रजपद दीन्हा। तुम्हारो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु, लील्यो ताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गए अचरज नाही। दुर्गम काजा जगति के तेते, सुगम अनुग्रह तुम्हारे तेते। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहै तुम्हारी शरण, तुम रक्षक काहू को डरना। आपन तेज समारो आपै, तीनों लोक हांकते कांपै। भूत पिशाच निकट नहीं आवै, महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा। संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै। सब पर रामा रज सिर ताजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावै, तासु अमित जीवन फल पावै। चारों युग परताप तुम्हारा, है प्रसिद्धि जग उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीन्हा जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हारे भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुपति पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्त न धरई, हनुमत सेई सर्व सुख करई। संकट हटै मिटै सब पीरा, जो सुमिरै हनुमत बलबीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। यह शतबारा पठ कर जोई, छूटहि बंदी महासुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय मह डेरा। पवन तनय संकट हरना, मंगल मूरति रूप सीता। राम लखन सीता सहित, हृदय बसहु सुर भूप। सीता। राम पुजारी पर उपकारी, महावीर बजरंग बली। सधर्मचारी सधर्मचारी, महावीर बजरंग बली।
జ్ఞానగుణ సాగర
रूप उजागर, महावीर बजरंग बली। शंकर सुवन संकट मोचन, महावीर बजरंग बली। केसरी नंदन कलिमल भंजन, महावीर बजरंग बली। राघव दूता जय हनुमंता, महावीर बजरंग बली। अंजनी नंदन असुर निकंदन, महावीर बजरंग बली। मंगल మారుతి నందన మహావీర బజరంగ్ బలి, జయ రణధీరా జయ రణలోల మహావీర బజరంగ్ బలి, జయ బల భీమా జయ బలధామ మహావీర బజరంగ్ బలి, మహావీర బజరంగ్ బలి, మహావీర బజరంగ్ బలి, మహావీర బజరంగ్ బలి.